హన్మకొండ జిల్లా మున్సిపాలిటీ పరిధిలోని పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన పార్లమెంటు ఎన్నికల నిర్వహణ చేపట్టేందుకు పీఓ, ఓపీఓలకు శిక్షణ కార్యక్రమంలో పాల్గొని పోలింగ్ అధికారులకు, సిబ్బందికి ఎన్నికల విధి విధానాలపై అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్. ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్లమెంటరీ ఎన్నికల సందర్భంగా అన్ని శాఖల అధికారులతో కలిసి ఎటువంటి జరుగుతుందని, ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతూ మెడికల్గా అందుబాటులో ఓఆర్ఎస్ లాంటి సదుపాయాలు చేస్తామన్నారు. గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నామన్నారు. ఏదైనా సమస్య ఉంటే వెంటనే తీరుస్తున్నామన్నారు.
అండ్ ఎన్ని ఫొటోస్ అయిపోయాయి?
బిఫోర్ ఇది
లేదు మేడం, తీసినాము, పంపిస్తాం.
ఎన్ని అయిపోయాయి?
6, 7 స్కూల్స్ అయిపోయాయి.
Out of 26. Very slow. Today the last day.
నిన్న మార్నింగ్ వరకు, నిన్న మార్నింగ్ వచ్చి చేసినాయి 7. ఇప్పుడు అయిపోతున్నాయి మేడం, అప్లోడ్ అయిపోతుంది.
ఎట్లా 26 ఎలా అయిపోయింది?
19 ఇవాళ తీస్తున్నాం సార్.
మీరు ఒక్కరు చేస్తున్నారా?
అని నేను లేదు, ఏ స్కూల్ ఆ స్కూల్ హెచ్ఎం చేస్తున్నారు.
So then why are not able to monitor? Why are looking confused? మరి మీరు హెచ్ఎంస్తో మాట్లాడి ప్రత్యేకంగా మీరు చేయించాలా?
చేసేసాం,
By 1 o'clock you should finish all these photographs and give me one message.
వచ్చేసాం.
Send a message. ఇవ్వండి. First point. Second point, మీకు టూ ఆప్షన్స్ ఇచ్చాము. ఫస్ట్ ఆప్షన్ is me native కాన్స్టిట్యూన్సీలో వెళ్ళి పీపీ మీరు ఎక్సర్సైజ్ చేయించడం, and you can use your special CL provision because state wide special CL కూడా ఇవ్వడం జరుగుతుంది. That is the first time this time. And second option is working constituency.
దాంట్లో తెలుగులో.
And one set of these reports.
Yes madam, do's and don'ts కూడా one book madam Telugu. These are reports.
మీకు 400 సెట్స్ వచ్చినాయా?
వచ్చింది.
ఫుల్ వచ్చినాయా?
1500.
1500. So one audible ఉందా? లాస్ట్ ఆడిబుల్ ఉందా?
Okay madam.
వినిపిస్తుందా? So everybody is able to hear last వరకు? సో అందరు ఫామ్ 12 ఇచ్చారా? Anybody still pending form 12? Training venue rules తర్వాత ఇవి అన్ని seizure related rules India wide same ఉంటాయి. ఇవి అన్ని ఈసీఐ రిలేటెడ్ రూల్స్ ఉన్నాయి. సో 50,000 కంటే ఎక్కువ క్యాష్ క్యారీ చేస్తే అండ్ సఫిషియెంట్ డాక్యుమెంటేషన్ ఇవ్వకపోతే డెఫినెట్లీ మన ఎఫ్ఎస్టీ టీమ్స్ తర్వాత ఎస్ఎస్టీ టీమ్స్ కూడా డెఫినెట్లీ చెక్ చేస్తారు. If at all Caesar అయితే మనకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ కూడా ఉంటుంది. దాంట్లో ఒక 3 సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. సో that committee కూడా డైలీ మన కలెక్టరేట్లో 5 PM daily without fail every working day కూర్చుంటారు. సో ఒకవేళ మీకు సీజ్డ్ అమౌంట్ మీ సీజర్ కేసు ఉంటే మీరు ఆ కమిటీ వాళ్ళకి అప్రోచ్ చేస్తే ఒక హియరింగ్ ఇచ్చుకుంటూ అన్ని రీజన్స్ రాసుకుంటూ వీళ్ళు రిలీజ్ కూడా చేస్తారు if at all rules permit. So there should not be any problem. Last election సీజన్లో కూడా మొన్న చేసిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా అన్ని అమౌంట్స్ మామూలు ఆర్డినరీ సిటిజన్స్ కోసం అండ్ అదర్ బిజినెస్ మెన్ కోసం నాన్ ఎలక్షన్ రిలేటెడ్ ఉంటే ఇమీడియట్గా రిలీజ్ చేసేసాము. ఈసారి కూడా సేమ్ రూల్స్ ఫాలో చేస్తాం.